Mangalagiri ఇందిరానగర్లో యూపీహెచ్సిలో డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి ఆదేశాల మేరకు గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యాన ఈ నెల ఐదవ తేదీన పక్షవాతంపై అవగాహన సదస్సు జరుగుతుందని హాస్పిటల్ ప్రతినిధి రాఘవేంద్ర తెలిపారు. ఈ మేరకు యూపీహెచ్సిలో మంగళవారం health centre medical officer doctor P అనూషతో కలిసి సదస్సుకు సంబంధించిన మరిన్ని వివరాలను సిటీ న్యూస్కు వివరించారు.
వరల్డ్ ప్రపంచ పక్షవాత దినోత్సవం అక్టోబర్ని ప్రపంచ పక్షవాత మాసంగా జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా పక్షవాతం మీద పక్షవాత నివారణ చర్యలు తీసుకోవాల్సిన, వచ్చిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అసలు ప్రివెన్షన్ గురించి, వీటన్నిటి మీద గురించి మాట్లాడటానికి, అవగాహన కల్పించడానికి Lalitha super speciality hospital managing director and Indian Stroke Association, present మన భారతదేశానికి మొత్తానికి స్ట్రోక్ అసోసియేషన్ ఉంది. ఆ స్ట్రోక్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి డాక్టర్ విజయ గారు, ప్రముఖ న్యూరాలజీ విభాగానికి అధిపతి మేడం గారు వచ్చి రేపు ఇక్కడ ఇందిరానగర్ పిహెచ్సిలో పక్షవాతం మీద, నివారణ చర్యల మీద, వచ్చిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అవగాహన కార్యక్రమాన్ని కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లేదంటే మీ ఇళ్లలో ఉన్న వాళ్ళు ఎవరైనా పక్షవాతానికి సంబంధించి రోగులు ఉన్నట్టయితే వాళ్ళు వచ్చి వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో మన గుంటూరు డిఎంహెచ్ఓ మేడం గారు కూడా, విజయలక్ష్మి మేడం గారు కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ వాళ్ళు ప్రచురించినటువంటి ఒక సైనేజ్, సైనేజ్ అంటే మనకి అందరికీ అర్థమయ్యే భాషలో పక్షవాతం గురించి ఒక బోర్డు అనేది ఉంటుంది. దాన్ని ఇక్కడ డి ఇనాగ్రేట్ చేయడం అనేది జరుగుతుంది.